Stop. Friends, present మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి మాచేడు మండలం భవానీపేట గ్రామంలో ఉన్నటువంటి చెరువులో ఒక మ్యాక్సిమం కొన్ని వందల నుంచి వేల సంఖ్యలో పెద్ద పెద్ద బండరాలు ఉన్నాయి. అయితే ఈ బండరావుతులలో ఒక్కొక్క బండరాయికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ ఒక బండరావుతును మరొక బండరాయితో కొట్టినప్పుడు, ఇనుపను కొట్టినప్పుడు ఎట్లా సౌండ్ వస్తుంది, అట్లాంటి సౌండ్ వస్తుంది. ఇక్కడ ఒకసారి చూడండి. ఓకే, ఒక పాత్రను కొడితే సౌండ్ ఎట్లా వస్తుందో అట్లా వచ్చింది, కానీ వీడియోలో మాత్రం క్లారిటీ వినిపించలేదు కావచ్చు. అంతేకాకుండా ఇదే గ్రామంలో ఉన్నటువంటి చెరువులో ఒక పెద్ద బండరాయికి దంచే వస్తువులను ఉపయోగించేటువంటి ఒక రోలు ఉంది. ఈ బండరాయికి వచ్చినటువంటి సౌండ్ ఎలా ఉందంటే సేమ్ బాసర్లో వేదశిలకు ఉన్నటువంటి సౌండ్ ఎట్లా వస్తుందో ఈ సౌండ్ కూడా సేమ్ అలానే ఉంది. ఏదైనా చరిత్రకు సంబంధించినటువంటి ఆధారాలు, లేకుంటే ఏదైనా శిల్పాలు, లేకుంటే ఏదైనా శాసనాలు సంబంధించినటువంటి వెరైటీ థింగ్స్ లభిస్తాయని చెప్పేసి మొత్తం సెర్చ్ చేసినాం, కానీ ఇక్కడ ఎలాంటి ఆధారాలు దొరకలేదు. సో ఫ్రెండ్స్, నేను మీ Srikanth Manchala. ఇది మన చరిత్ర, మన సంస్కృతి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే నా ఛానల్లోని వీడియోను తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా దగ్గర ఫోన్ తీసుకో.